आनंद सद्गुरु साईनाथ महाराज की जय। श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
ఈ షిరిడి మనం పుట్టిన స్థలం. అలాంటిది ఎక్కడి నుండో వచ్చిన వాడు మనల్ని అందరినీ బానిసలుగా చేయాలని చూస్తుంటే అతనికి మీరు తోడుగా ఉంటారా? ఇలా ఈ విషయంలో అందరూ మౌనంగా ఉంటే భవిష్యత్తులో మీ పిల్లలందరూ ఎన్నో కష్టాలను అనుభవిస్తారు, తెలుసుకోండి. ఏమిటి ఇంకా ఆలోచిస్తున్నారు? మీకు అసలు బుద్ధి రాదు. మీరందరూ ఇలా ఆలోచిస్తూ ఉంటే నాకు ఎలా ఉందో తెలుసా? అతన్ని ఇక్కడికి తీసుకొచ్చి ఈ ఊరిని వల్లకడిగా మార్చేస్తారా అంటాడు కులకర్ణి. అప్పుడు గ్రామస్తుడు, అయ్యా అదేం లేదయ్యా, ఇకపై దేనికోసం మేము ఆ మనిషి దగ్గర వెళ్ళమయ్యా. రే నోరు తెరిచి చెప్పండి అయ్యా అయ్యగారికి. అప్పుడు బంట, ఏమంటారు చెప్పండి, ఎందుకు మౌనంగా ఉన్నారు? అయ్యగారి మాటల్ని గౌరవించకూడదని నిర్ణయించుకున్నారా ఏమిటి చెప్పండి. దానితో మౌని తల్లి, అయ్యా మిమ్మల్నే దేవుడిగా భావించి వచ్చామయ్యా, నా భర్తని ఎలాగైనా కాపాడండి అయ్యా అంటుంది. అప్పుడు కులకర్ణి, హరి ఓం, నేను చెప్పిన మాట మీరు వినకపోయినా సరే వీటిని తప్పకుండా కాపాడుతాను, లోపలికి తీసురండి. మౌని తండ్రిని లోపల ఉంచి అందరూ బయటికి పంపేస్తారు. బంట అంటాడు, అయ్యా వీడి సంగతి ఏంటి? అప్పుడు కులకర్ణి, చెప్పాల్సింది నువ్వే కదరా. అప్పుడు అంట, అయ్యా ఆలస్యమవుతుంది, చస్తాడేమో. అప్పుడు కులకర్ణి బంట వెకిలిగా నవ్వుతారు. అంటాకి ఏమీ అర్థం కాదు. అప్పుడు బంట, ఏమిటా చూపు, నీకు తెలియని విషయం చెబుతాను విను. ఒక పాము చేత కరిపించాము కదా, ఆ పాము కూరల్ని ముందుగానే తీయించేశాము, అది అయ్యగారి ఆలోచనే. అప్పుడు అంట, మరి వీడి నోట్లో నుండి నురగ ఎలా వస్తుంది? దానికి బంట, ఆ పాము నోట్లో ఏదో విశేషమైన మందును పాములవాడు ఉంచాడు, కాటేస్తే నోట్లోంచి నురగ వస్తుందంట, నిజానికి వీడు నిద్రపోతున్నాడు అంతే. అప్పుడు అంట, సరేనయ్యా, బయట ఉన్న జనాలకు సమాధానం చెప్పాలి కదా, ఆలోచిస్తున్నారేంటి?
ఆలోచించకుండా చేసిన పని వల్లనే ఆ రోజు అందరి ముందు అవమానపడ్డాను. ఈ విషయంలో నేను విజయం సాధించాలి, అలాగే వాడిని ఓటమి పాలు చేయాలి. హరి ఓం. ఈ ఊర్లో ఉన్న వెధవలందరి ముందు నన్ను అవమానపరిచాడు. అది నా జీవితంలో మర్చిపోను. ఇప్పటి వరకు నేను సంపాదించిన గౌరవాన్ని ఎవరి కోసమో నేను వదులుకోను. అందుకే కదరా ఈ నాటకము. నాగుపాము విషం నుండి వీటిని కాపాడాను అనే పేరు నాకు రావాలి. అదే సమయంలో ఆ ప్రజల మనసులో ఆ బైరాగి పట్ల ద్వేషము కలగాలి. నన్ను చూసి నవ్వాడు కదా వాడు, ఈ ఊరు వదిలిపెట్టి పారిపోవడం చూసి నేను నవ్వాలి. మళ్ళీ ఈ ఊరు వైపు రాకుండా దూరంగా పోవాలి. ఊరిలో చాటింపు. ఇందు మూలంగా ఊరిలో ప్రజలకు తెలియజేయునది ఏమనగా, ఈ షిరిడీ వాసులందరికీ ఒక ముఖ్యమైన ప్రకటన. అప్పుడు అంట, మీ బాధను ఆలకించి కులకర్ణి అయ్య గారు చనిపోతున్న మౌని తండ్రిని బతికించారు. ఆయన ఆజ్ఞ ప్రకారం షిరిడీలో ఉన్నవారెవరూ ఆ సన్యాసికి భిక్ష ఇవ్వడానికి వీలు లేదు. అప్పుడు బంట, కాదని అతనికి ఎవరన్నా భిక్షను వేస్తే ఆ విషయం అయ్యగారికి తెలిస్తే మిమ్మల్ని ఏమి చేస్తారో ఆలోచించండి. మీరు మీ వారందరూ శిక్షకు గురి అవుతారు అని గుర్తుంచుకోండి. సాయి ఊరిలో, అమ్మా భిక్ష వేయండి అమ్మా. కానీ ఎవరు భిక్ష వేయరు. అల్లా మాలిక్ అనుకుంటూ సాయి వెళ్ళిపోతారు. సాయికి ఒక ఆమె భిక్ష వేస్తుంటే ఒక గ్రామస్తుడు, ఏం చేస్తున్నావు? అయ్యగారికి ఆజ్ఞ, ఈయనకి భిక్ష వేస్తే శిక్ష విధిస్తారు అని లోపలికి తీసుకుపోతాడు. సాయి భిక్ష అడుగుతూ ఊర్లో తిరుగుతూ ఉంటాడు. ఒక గ్రామస్తుడు, అయ్యా ఉదయం నుండి ఇలాగే తిరుగుతున్నావు, కానీ ఒక్కరు కూడా నీకు భిక్ష వేయలేదే. ఊరి వాళ్ళకందరికీ ఏమయ్యింది? పాప నీకు ఆకలి వేస్తుంది, ఇప్పుడు ఏం చేస్తావు అని అడుగుతుండగా బంట, ఈయన కోసమే ఒక మంచి ఆహారం సిద్ధం చేశాను. సాయి నవ్వుతూ, మీరు ప్రేమతో నాకు ఏ ఆహారం ఇచ్చినా సంతోషంగా స్వీకరిస్తాను. బంట కింద ఉన్న మట్టిని తీసి సాయికి భిక్షగా వేస్తూ సాయితో, ప్రేమాభిమానాలు బాగానే కలిపాను, నువ్వేగా చెప్పావు ఏదైనా తీసుకుంటాను అని, తీసుకో, దీనిని తిను. అందరూ హేళనగా చూసి నవ్వుతారు. కానీ సాయి దానిని భిక్ష స్వీకరించేసరికి అందరూ ఆశ్చర్యపోతారు. సాయి, అల్లా దయ మీకు ఎప్పుడూ ఉంటుంది. అప్పుడు అంట, ఏమిటి మట్టి ఇస్తే దీవించి వెళ్ళాడు? బంట, అదే అర్థం కాలేదు. కులకర్ణి కొడుకు ఇంగ్లీష్లో పాఠం చదువుతూ ఉంటాడు.
అప్పుడు కులకర్ణి, మన ఇంటిలో తెల్లదొరల గాలి వీస్తుందే, పాపంరా సన్యాసి, ఈరోజు వాడికి అర్థమై ఉంటుంది నేనెవరు అన్నది. ఎవడైనా సరే ఈ కులకర్ణిని సంతోషించేలా చేయడం కష్టం, సర్ది చెప్పడం కష్టం. హరి ఓం, ఒక్కడికి కూడా భిక్ష ఇవ్వకుండా వాకిట్లో రాగాన్ని తరిమికొట్టు ఉంటారు, అంతే కదా. అప్పుడు కులకర్ణి కొడుకు కేశవ, యాపిల్ అంటే ఏమిటి నాన్నా? బిఏటి బ్యాట్ అంటే ఏమిటి అర్థం? కులకర్ణి దాని సమాధానంగా తనకు తెలియదు అని చెప్పకుండా, అర్థాలు నీకెందుకురా, ముందు బాగా చదువు. అప్పుడు కేశవ, ఈ భాష ఏమీ బాగాలేదు నాన్నా. అప్పుడు కులకర్ణి, ఏ భాష అయితే బాగాలేదు అంటున్నావో అదే జీవితంలో చాలా ముందుకు తీసుకువెళ్తుంది. ఈ తెల్లదొరలు ఇండియాని వదిలి వెళ్ళేలా కనిపించడం లేదు. వారిని తరిమికొట్టే బలము ఈ దేశంలో ఎవ్వరికీ లేదు. వారి భాష ఎవరైతే బాగా నేర్చుకుంటాడో వారికే దొరలతో కలిసి ఉండే అర్హత ఉంటుంది. శాస్త్రి గారిని చూశావు కదా, బ్రహ్మాండంగా ఎంగిలి పీసులో మాట్లాడుతుంటాడు. అందుకే ఆయన్ని ఈరోజు తెల్లదొరల దగ్గర పెద్ద పదవిలో ఉండి బాగా సంపాదిస్తున్నాడు. అప్పుడు కేశవ, అబ్బా ఇది అసలు నాకు రావడం లేదు నాన్న. నాకు మన భాష అంటే చాలా ఇష్టం, మనదే చాలా మంచి భాష. మన భాషతో దీనిని పోల్చి చూస్తుంటే ఇది అస్సలు నాకు నచ్చడం లేదు. అప్పుడు కులకర్ణి కోపంగా, అరే ఓం, ఇంగ్లీష్ గొప్పదా మన భాష గొప్పదా అని ఎవరైనా నిన్ను అడిగారా? మీ అమ్మకే బుద్ధి లేదనుకుంటే నీవు అలాగే ఉన్నావు, వేధవా, రారా ఇటు అని కొడుకుని దగ్గర తీసుకొని, నేను ఏది చెప్పినా నీ మంచిగా చెబుతాను. ఈరోజు నువ్వు బాగోలేదన్న భాషను భవిష్యత్తులో ఎవరైనా నేర్చుకోకపోతే ముష్టి ఎత్తుకోవాలి. అలాంటి పరిస్థితి నీకు రావాలా చెప్పు. ఎక్కడికి వెళ్ళినా నీకు గౌరవం ఉండదు. అందులో నీ భాషకు ఎవడు విలువ ఇవ్వడు. అప్పుడు బాధపడతావు, నాన్న ఆ రోజు చెప్పారు కదా అని. అప్పుడు కేశవ, అమ్మ అనేదేమిటంటే చదువుకుంటే సరిపోదు, ప్రేమగా నడుచుకోవాలి అని. దానితో కులకర్ణి, మీ అమ్మ ఇంకా ఏం చెప్పిందిరా? అప్పుడు కేశవ, బాగా చదువుకున్న కొందరు వినయంగా నడుచుకోరు, మరొకరి ఇంటికొచ్చి అధికారము చెలాయించాలి అని చూస్తారు. వారికి కొంచెము కూడా మానం రోషం ఉండవు. ఇవన్నీ చదువుకున్న అహంకారము వలన వచ్చిన గుణాలు అని అమ్మ ఎప్పుడూ చెబుతూ ఉంటుంది.
అప్పుడు అక్కడే ఉన్న కులకర్ణి చెల్లి ఆ మాటలు తననే అన్నట్లు భావించి ఏడుస్తూ, అన్నయ్యా, నీ భార్య తన కొడుకుతో నా గురించి ఏమి చెబుతుందో విన్నావా? ఇదిగో చూడు, నీతో చెప్పినట్లు ఊర్లో ఉన్న వారందరికీ కూడా ఇలాగే చెబుతాడు. నేనేమి పిచ్చిదాన్ని కాదు, నాకు అంతా తెలుసు. అప్పుడు కులకర్ణి కోపంగా, హరి ఓం, నువ్వు ఆపుతావా? దాని మాటలు పట్టించుకుంటావేమిటి నువ్వు? నీకు నేను ఎన్నోసార్లు చెప్పాను, ఇక్కడికి నీవు ఎప్పుడైనా రావచ్చు పోవచ్చు అని. ఎన్నాళ్ళైనా ఉండు, నిన్ను అడిగే అధికారం ఎవ్వరికీ లేదు. అప్పుడు కులకర్ణి చెల్లి సరే అన్నయ్యా అని వెళ్ళిపోతుంది. బాయిజ సాయితో, నేను నీకు భోజనం తీసుకువచ్చాను. అప్పుడు సాయి, నేను మీతో ఒక విషయం చెప్పాలి అని చెప్పబోతుంటే బాయిజమ్మ, ఇంకేమీ చెప్పొద్దు, అమ్మా అని నోరారా పిలిచావు, ఆ పిలుపు నిజమేగా. ఆ అమ్మ ఉండగా ఇలా 10 మందిని భిక్ష కోరడం ఎంత అవమానంగా ఉంటుంది. అప్పుడు సాయి, నీ బిడ్డనేనమ్మా, అయినప్పటికీ నేను సన్యాసిని, అటువంటి వారు భిక్ష తీసుకునే తీరాలి. దానిని పాటించడమే కదా ధర్మం, దానికి సిగ్గు ఎందుకు? దానితో అంటా బంట హేళనగా నవ్వుతారు. అప్పుడు బంట, అవును, భిక్ష వేసినదే కదా తినాలి, అయితే మనం వేసిన మట్టి తింటాడా? మట్టిలో నుండి పుట్టే పంటలే అంత రుచిగా ఉంటాయంటే ఆ రుచి నుండి వచ్చే మట్టి ఇంకా ఎంతో రుచిగా ఉంటుంది, ఏమంటావు? అప్పుడు సాయి, మీరు నాకిచ్చిన ధనాన్ని కింద పడేశాననే కదా మీరు అనుకుంటున్నారు. నాకు మీరు ఏ భావంతో ఇచ్చారో అదే భావంతో తీసుకుంటాను. ఒక సన్యాసి పప్పన్నం ఎటువంటిదో మట్టి రాళ్ళు కూడా అంతే. అప్పుడు ఒక గ్రామస్తుడు, మట్టి రాళ్ళు పప్పన్నం అంటాడంట్రా, మీ మట్టి కదా మీరు ఇచ్చింది, రాళ్ళు ఇవ్వలేదు కదా, హేళనగా నవ్వుతాడు. అప్పుడు అంట, ఆ లోటు ఎందుకురా, ఇప్పుడు కూడా ఆ లోటు తీర్చవచ్చు అంటూ కింద ఉన్న రాయిని తీసి ఇదిగో బైరాగి అని ఇవ్వబోతాడు. అప్పుడు బాయజమ్మ సాయితో, వారితో మాట్లాడకు, వారి వద్ద భిక్ష తీసుకున్నావు కదా, అంతటితో ముగిసిపోయింది, ఇక్కడ కూర్చో, ఇప్పుడు నేను ఇచ్చేదే నువ్వు తినాలి. రొట్టె పెట్టబోతూ సాయి పాత్రలో ఉన్న మట్టి చూసి ఆశ్చర్యపోతుంది. అంటా బంటా నవ్వుతారు. అప్పుడు సాయి, చాచిన చేతిని మళ్ళీ వెనక్కి తీసుకోకండమ్మా బాయిజమ్మ, తర్వాత నేను మీరిచ్చేది ఏది తీసుకోవడం కుదరదు. దాంతో గత్యంతరం లేక బాయిజమ్మ మట్టిలోనే రొట్టె ఉంచుతుంది.
సాయి దేవుణ్ణి తలుచుకొని రొట్టె, కూర, మట్టి అన్నీ కలిపేస్తాడు. దానిని తింటూ, ఈ భోజనం ఎంతో బాగా రుచిగా ఉందమ్మా అంటాడు. అప్పుడు గ్రామస్తుడు, ఏంటయ్యా వీటిని తరిమేయడం కష్టంగా ఉంది. అప్పుడు బంట, వీటిని తరిమేయాలంటే నువ్వు నేను ఈ ఊరు వదిలి పారిపోవాల్సిందే. అప్పుడు అంట, ఆలోచిస్తావేంట్రా, కొట్టి తరిమేయరా. అప్పుడు గ్రామస్తుడు తన చేతిలో ఉన్న రాయిని సాయి తలకి గురిచూసి కొడతాడు. ఊరు ప్రజలందరూ ఆశ్చర్యపోతారు. బాయిజమ్మ, ఎవరికి ఏ కీడు తలపెట్టిన వాడిని రాళ్లతో కొడతారో నాకు తెలియక అడుగుతాను, మీకు ఏం అపకారం చేశాడు? అప్పుడు సాయి, వదిలేయండమ్మా. బాయిజ సాయి తల నుండి రక్తం చూసి కంగారు పడుతూ, ఎలా వదిలివేస్తాం సాయి, అయ్యయ్యో తల నుండి చాలా రక్తం వస్తుంది అని మంచినీళ్ళు తాగిస్తుంది. తన చీర చింపి కట్టుకడుతుంది. అది చూసి రాయితో కొట్టిన గ్రామస్తుడు వెళ్ళిపోతుంటే బాయిజమ్మ, ఆగక్కడా, నువ్వే కదా సాయి మీదకి రాయి విసిరింది, ఈ విషయం అంతా శాస్త్రి గారు చెప్పమంటావా? ఏ కారణం లేకుండా ఒక అమాయకుడైన సన్యాసి మీద రాయి విసిరి గాయం చేశారని తెలిస్తే ఆయన ఎలాంటి శిక్ష వేస్తారో తెలుసు కదా. దానికి బంట నవ్వుతూ, ఇంతకుముందు రాళ్ళు విసిరిన వారికే ఎలాంటి శిక్ష వేయలేదు, ఏమంటావురా? అప్పుడు అంట, బాగా చెప్పావు, కానీ కులకర్ణి గారి మాటను ఎవరు జవదాటినా శిక్ష విధించి తీరతారు. అప్పుడు బాయిజమ్మ, శిక్ష విధిస్తారా? ఏం శిక్ష విధిస్తారు? మళ్ళీ రాయితో కొడతారా? ఇప్పుడే కొట్టండి, అందుకేగా మీకు జీతాలు ఇస్తున్నది, ధైర్యం ఉంటే నన్ను కొట్టండి. అప్పుడు సాయి, వదిలేయండమ్మా, వారు మాత్రం ఏం చేస్తారు? వారు తప్పు చేస్తున్నారు అని తెలుసుకుంటే ఆ పని చేసేవారే కాదు. అప్పుడు బాయిజమ్మ, ఆయన చెప్పింది విన్నారా? ఎవరికైతే మీరు రాయి పెట్టి గుట్టారో ఆయనే మిమ్మల్ని క్షమించి వదిలేశారు. కానీ నేను వదిలేస్తానని అనుకోకండి. ఇక్కడున్న అందరికీ నేను చెబుతున్నాను, ఎవరో ఏదో చేస్తారని భయపడి సాయికి దానం చేయకూడదనుకుంటే చేయకండి. అంతేకాని ఆయన్ని ఎవరైనా ఏమైనా చేస్తే మాత్రం నేను మనిషిగా ఉండనని తెలుసుకోండి. దయచేసి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక కామెంట్ ఏర్పాటు చేయండి. ధన్యవాదాలు.